కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తుందని 48వ వార్డు కౌన్సిలర్ వెలుగు వెంకన్న అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందించనున్న వివిధ సంక్షేమ పథకాల అర్హుల జాబితాను ఎంపిక చేసేందుకు గాను శుక్రవారం 48వ వార్డులో ఏర్పాటు చేసిన వార్డు సమావేశంలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం అందించనున్న వివిధ సంక్షేమ పథకాల అర్హుల జాబితాను ఎంపిక చేసేందుకు గాను శుక్రవారం 48వ వార్డులో ఏర్పాటు చేసిన వార్డు సమావేశంలో వార్డు కౌన్సిలర్ వెలుగు వెంకన్న మాట్లాడుతూ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలకు అర్హులైన ప్రతి ఒక్కరూ దరఖాస్తులు చేసుకోవాలన్నారు. ప్రజా పాలనలో ఎవరు ఏ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారి పేర్లను మాత్రమే వార్డు సభల్లో అధికారులు ప్రకటిస్తున్నారని తెలిపారు. అధికారులు చదివి వినిపించిన జాబితాలో పేర్లు లేని వారు ఏ సంక్షేమ పథకాలకు అర్హులవుతారో గుర్తించి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా తెలిపారు. ప్రజలు ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయన్నారు. ఈ కార్యక్రమంలో రాపర్తి నాగరాజు, బొమ్మిడి అశోక్, షేక్ మీరా, ఆర్పి మంత్రాల పద్మ, మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
48వ వార్డులో 48 వార్డు సభకు విచ్చేసిన 48వ వార్డు నాయకులకు, అదేవిధంగా మా మహిళా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలంలోనే 6 గ్యారెంటీలతో ముందుకెళ్తుంది. అందులో భాగంగా 48 ప్రమాణ స్వీకారం చేసిన 48 గంటల్లోపే 2 గ్యారెంటీల మీద సంతకం పెట్టి ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, ఉచిత కరెంటు కానివ్వండి, అదేవిధంగా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయల బీమా కానివ్వండి చేసిన ఘనత ఓన్లీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డికే దక్కింది. అంతేకాకుండా 14 సంవత్సరాల నుండి 11 సంవత్సరాల నుండి ఏ ప్రభుత్వం కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ప్రజాపాలన పెట్టి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల ఆధీనంలోనే మనం పరిష్కరించాలి, ప్రజలకు ఏమైతే ఉపయోగంగా ఉంటాయో వాళ్ళకు మనకు ఇవ్వాలని ప్రజాపాలన పెట్టి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, రేషన్ కార్డులు కానివ్వండి, ఏదున్నా కూడా ఈరోజు అప్లికేషన్ తీసుకుంటూ ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు అనేది ఇలా ఒక్కరోజు తీసుకొని ఇచ్చిపెట్టేది కాదు. రేషన్ కార్డు అయినా ఇందిరమ్మ ఇల్లు అయినా నిరంతర ప్రక్రియ. దీని అందరూ 48వ వార్డు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. షేక్ సుల్తానా.
భిక్షపతి, గోగుల ముత్యాలు, దొంతలక్ష్మి, పొరుగు వెంకటలక్ష్మి, షేక్ సైదాబి.
డిమార్ట్ బ్యాక్ సైడ్ గల్లీ అన్నారు కదా మేడం.
రేపు వెళ్దాం.
గల్లీలోకి రానా? రేపు రానా?
నేను ఆడికే డైరెక్ట్ వస్తా, మీరు ఆడికి రండి.
వైట్.